మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం మీతో పాటు వచ్చాడు. ఏమన్నా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా? రావాలి అని చెప్తున్నారు, రావాలి అని చెప్తున్నారు మీరు.
అవసరమైనప్పుడు YS Raja Reddy గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. YS Rajareddy నుంచి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు ఆ కుటుంబం ఎన్నో దశాబ్దాలుగా ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసింది. రాజశేఖర రెడ్డి పాదయాత్రలతో, సంక్షేమ పథకాలతో ప్రజల మనసులు గెలిచి రాజన్నగా నిలిచారు. ఆయన అడుగుజాడల్లోనే YS Jagan సైతం పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. తండ్రి మరణం తర్వాత సొంతంగా పార్టీ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండో సీఎంగా రికార్డు విజయాన్ని అందుకున్నారు. ఇక జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల సైతం పొలిటికల్గా యాక్టివ్ అయి పాదయాత్ర చేసి వైసీపీకి అండగా నిలిచారు. 2019 ఎన్నికల విజయంతో ముఖ్యమంత్రిగా జగన్ అధికారం చేపట్టారు. అయితే కాలక్రమేణా అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలు తెరపైకి వచ్చాయి. ఆస్తి వివాదాలు, రాజకీయ భిన్నాభిప్రాయాల కారణంగా షర్మిల వైసీపీకి దూరమయ్యారు. తెలంగాణలో సొంతంగా పార్టీ ప్రారంభించినా అది సక్సెస్ కాకపోవడంతో చివరికి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రస్తుతం షర్మిల కాంగ్రెస్ హైకమాండ్ సూచనలతో ఏపీలో పార్టీని పునరుద్ధరించడానికి ముందుకు సాగుతున్నారు. ఇక ఈ క్రమంలోనే వైఎస్ కుటుంబంలో నాలుగో తరం నుంచి రాజకీయ ఎంట్రీ జరగబోతుంది. దీనిపై షర్మిల అధికారిక ప్రకటన చేశారు. వైఎస్ షర్మిల కుమారుడు YS Rajareddy రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారని తేల్చి చెప్పారు. సమయం వచ్చినప్పుడు తన కుమారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెడతారని క్లారిటీ ఇచ్చారు. కర్నూలు ఉల్లి మార్కెట్లో షర్మిలతో కలిసి రాజారెడ్డి పర్యటించడం చర్చనీయాంశమైంది. రైతుల సమస్యలు తెలుసుకోవడం, వారితో మమేకం కావడం ద్వారా తన మొదటి పబ్లిక్ అపీరెన్స్ ఇచ్చారు రాజారెడ్డి. కాగా కర్నూలు పర్యటనకు ముందు రాజారెడ్డి తన అమ్మమ్మ వైఎస్ విజయమ్మ ఆశీర్వాదం తీసుకోవడం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆయన అధికారిక రాజకీయ రంగ ప్రవేశానికి బాటలు వేసినట్లయింది. యువతను, రైతులను కాంగ్రెస్ వైపు ఆకర్షించడంలో ఆయన కీలక పాత్ర పోషిస్తారని అంచనా వేస్తుంది ఏపీ కాంగ్రెస్. రాబోయే రోజుల్లో పులివెందుల అసెంబ్లీ లేదా కడప పార్లమెంట్ నుంచి రాజారెడ్డిని పోటీ చేయించే ఆలోచనలో షర్మిల ఉన్నట్లు చెబుతున్నారు. అయితే 1996 డిసెంబర్లో జన్మించిన రాజారెడ్డి హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి అమెరికాలోని డల్లాస్ యూనివర్సిటీలో బిజినెస్ డిగ్రీ పూర్తి చేశారు. అమెరికాలో ఉద్యోగం చేసిన అనుభవం కూడా ఉంది. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందిన ఆయన వ్యాయామం పట్ల కూడా ఆసక్తి కనబరుస్తారు. గతేడాది అట్లూరు ప్రియతో రాజస్థాన్లో ఘనంగా వివాహం జరిగింది. ఇప్పుడు మొత్తం మీద వైఎస్ కుటుంబంలో మరో వారసుడు రాజకీయాల్లోకి రావడం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. జగన్ అధికారంలో లేని సమయంలో షర్మిల రాజారెడ్డి కాంబినేషన్ కాంగ్రెస్ తరపున రంగంలోకి దిగితే రాజకీయ సమీకరణాల్లో మార్పులు వస్తాయా? రాజారెడ్డి ఎంట్రీతో షర్మిలకు బలం పెరుగుతోందా? జగనన్న వదిలిన బాణం అన్నపైకే అల్లుడు రూపంలో అస్త్రప్రయోగం చేయబోతోందా? రాజారెడ్డి రాజకీయ ఎంట్రీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.